Please do subscribe to Prajabheri News Channel.
I F T U గ్రామ పంచాయతీ కార్మికుల్ని అరెస్ట్ చేసిన వెంటనే విడుదల చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికుల్ని వెంటనే ఐ ఎఫ్ టి యు ఐ ఎఫ్ టి యు గ్రామ పంచాయతీ కార్మికుల్ని అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు. గ్రామ పంచాయతీ కార్మికుల నాయకుల్ని అరెస్ట్ చేయడమా? సమస్యలను పరిష్కరించాలని హైదరాబాద్ వెళ్తే అక్కడ అరెస్ట్ చేయడమా? గ్రామ పంచాయతీ.
ఈరోజు అసెంబ్లీ జరుగుతున్న సందర్భంగా ఇందిరా పార్కులో ధర్నాకు అనుమతి తీసుకొని పలు ప్రాంతాల నుంచి కార్మికులు తరలి తరలి వెళ్ళారు. ఉదయం మాత్రమే మీకు పర్మిషన్ లేదని చెప్పేసేసి పలువురు నాయకుల్ని పలు ప్రాంతాల్లో అరెస్ట్ చేశారు. ఇంకా అక్కడ అనుమతి కూడా ఇవ్వకుండా చాలా సేపు వేధించారు. పంచాయతీ కార్మికుల సమస్యల్ని గతంలో పరిష్కరించమని చెప్పేసి గత ప్రభుత్వాన్ని కోరితే వాళ్ళు ఇలాగే నిర్ నిర్బంధాన్ని ప్రయోగించారు. వాళ్ళు గద్దెను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పారిశుద్ధ్య కార్మికుల సమస్యల్ని తగ్గ యుద్ధ ప్రాతిపదికన పట్టించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్లకు కనీస వేతనాలు అమలు లేదు. అదేవిధంగా కనీస సౌకర్యాలు అక్కడ లేవు, పనిముట్లు లేవు, జీ నిధులు కూడా ప్రభుత్వం విడుదల చేయట్లేదు. గ్రామ పంచాయతీ నుంచి ఇవ్వాలన్నా కానీ వాళ్ళకి నిధులను విడుదల చేయట్లేదు. గ్రామ పంచాయతీ కార్మికుల్ని ప్రభుత్వమే తన సిబ్బందిని గుర్తించి నేరుగా జీతాలను ఇవ్వాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అరెస్ట్ చేసినటువంటి నాయకులందరినీ తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఇకనైనా పంచాయతీ కార్మికుల సమస్యల్ని పరిష్కరించడకు వేగంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సర్కార్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే వచ్చే ఎన్నికల్లో మేము మీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి వెనకాడమని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.